స్టార్ట్ చేద్దామా?
రెహమాను ఎవరో రెహమాన్ నాకు తెలియదు, నేను పట్టించుకోను. ఒక 10 ఏళ్ళకు ఒక హిట్ ఇస్తాడు, ఏదో ఆస్కార్ అవార్డు అవన్నీ. అందుకే భారతరత్న రామారావు అంటే ఆయన చొప్పుతో సమానం, కాలి గోడుతో సమానం ఉన్నా చివరికి. అది ఒక రామారావు గారి వల్లే అయింది. అమితాబ్ బచ్చన్ ఉన్నాడు, ఏం పీకాడు వచ్చి పాలిటిక్స్ లోకి? ఒక గొప్ప పొలిటీషియన్ ఓడించడం తప్ప పార్లమెంట్ లో కూడా ఆటోగ్రాఫ్లు ఫోటోలు కూడా పనికొచ్చాడు తప్పితే.
సినిమాలో చూపించినంత ఈజీ కాదు మనం రియల్ లైఫ్ లో పాలిటిక్స్ లో నెగ్గుకు రావడం అంటే.
కానీ కాదు, it's not that easy అందరూ అనుకుంటున్నట్టు. They can't sustain. Chiranjeevi ఏమైంది? మేము వేరు, మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు, మాది వేరు. ఏదో అలా ఒక విత్తనం వేశారు, ఒక వృక్షం అయిపోయింది. ఆ మొలకయ్యి వృక్షం ఏంటో తెలిసేది. తెలుగు చలనచిత్రం అంటే ఏంటో భయపడే రకం కాదు. నేను డైరెక్ట్గా అన్నాను, బోల్డర్ రాలితే మరోసారి జాగ్రత్తగా ఉండమని. మొన్న ఎవడో అన్నాడు, ఎవడో ఎదవా ఇటు బిట్టు పెట్టుకుంటాడా? అవునా, బిట్టు పెట్టుకుంటా, నీకేంటా, నువ్వేం పీక్కుని గడ్డం పెట్టుకున్నావు అని అడిగి. మీతో పాటేనా? మీతో పాట ఓకే తీసుకుంటుంటే మీ వాడు కాకపోతే చెప్పండి. వెళ్ళి ముద్దన పెట్టాలి, కడుపు పని చేసేయాలి అంతే. కొంచెం రావాలి మా పలుకులు కూడా, గెలడాలు కొంచెం పొడవడాలు. అంటే నేను చూడని ఎత్తులు లేవు, నేను ఎక్కడ ఎత్తులు లేవు, నేను చూడని లోతులు లేవు. కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గాడిని
లేదు సార్, ప్లీజ్.
మీరు మారు సినిమా.